పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఎల్విన్ పీఠం, Bhadragiri union bank road, RTC complex, గ్రంథాలయం మరియు కొండ వీధులలో వినాయక చవితి పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా గ్రామ యువత మండపాలు ఏర్పాటు చేసి విఘ్నేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. గ్రామంలో మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కులమతాలకు అతీతంగా గ్రామంలో పిల్లలు, పెద్దలు, యువకులు ఐకమత్యంగా మండపాలు వద్ద పనిచేస్తూ విగ్రహ ప్రాంగణంలో సందడి వాతావరణం సృష్టిస్తున్నారు. దాంతో గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీ ప్రాంతమంతా వినాయక చవితి శోభ సంతరించుకుంది.
శ్రీ మహాగణేతాభ్యో ధ్యాయామి. అందరూ వినాయకుడి దండం పెట్టండి. ధ్యాయామి, ధ్యానంభ్యామి, ఆవాహయామి, ఆసనభ్యామి. అక్షరేణి వినాయకుడి మీద ఆవాహయామి, ఆసనభ్యామి, ఆసనం రత్న సింహాసనభ్యామి, పాదయో పాద్యభ్యామి, హస్తయో అర్ఘ్యంభ్యామి, హస్తయో అర్ఘ్యంభ్యామి, ముఖే ఆజ్ఞభ్యామి.
సాయి గౌరీ నంధిష్య నాగేశ్వర భవిష్య శ్రీమాన్ పేరు కోదండ నంధిష్య ధర్మపత్ని. జై బోలో గణేష్ మహారాజ్ కి. తాగండి. నారాయణ మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఏతే సంహరకాః ఏతే సంహరూపేణ బ్రహ్మకర్మ సమారభే.